హాయ్ అండి. మొక్కజొన్నలో కలుపు మందు కొట్టినాం కదా, కలుపు మొత్తం కూడా మాడిపోయిందండి. మొక్కజొన్న అంతా పైకి వచ్చేసింది. కలుపు ఉన్నప్పుడు మనం వీడియో చేసినాం, మొత్తం కూడా అసలు సందు లేకుండా ఉంది. ఇప్పుడు మొత్తం కూడా చనిపోయింది. మొక్కజొన్న మొత్తం పైకి వచ్చేసింది. ఇంకా దీనికి మేము పాటు కూడా చేయట్లేదండి. చూసారా గడ్డి ఎట్లా ఉంది? గడ్డి ఎప్పుడు కలుపు మందు బాగా పనిచేసింది. గడ్డి చనిపోవటం వల్ల లోపల ఏరు వ్యవస్థ, గడ్డి ఏరు వ్యవస్థ అంతా కుళ్ళిపోవటం వల్ల మొక్కజొన్నకి గుల్లబారినట్టయి అది కూడా మొక్కజొన్న కూడా కొంచెం హుషారుగా అది పెరుగుదల ఎక్కువ స్టార్ట్ అయింది. మేము వేసి ఇప్పటికి నెల రోజులు అవుతుంది. ఇది నెల రోజులకే దగ్గర దగ్గర మనకి కాళ్ళు అంటే నడుములు ఎత్తు దాకా వచ్చిందండి నెల రోజులకే. ఓకేనా అండి? ఓకే అండి. గడ్డి చూడండి ఎలా మాడిపోయిందో. ఓకే అండి, బాయ్.